హాయ్ మ్యామ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హాయ్ మ్యామ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఓకే మ్యామ్, వాయిస్ అంతా బాగానే ఉంది కదండి. సో అందరూ లైవ్లో ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. ఓకే అండి, welcome back to Sri vaibhavlakshmi sarees అండి. సో మనది పాలకొల్లు వెస్ట్ గోదావరి వస్తుంది, నియర్ భీమవరం. మీకు ఏమంటే మీకు సారీస్ ఏదైనా మీకు కావాలనుకుంటే కనుక సో ఈ ఎపిసోడ్లో మీకు ఏ సారీ నచ్చితే ఆ నెంబర్ మీకు కనిపిస్తుంది కదండి, nine three four seven eight five seven five eight nine, అది మన వాట్సాప్ నెంబర్. ఓకే అండి, మీకు నచ్చిన సారీని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ ఎలాంటి మెసేజ్ ఉన్నా మెసేజ్కి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ డ్రాప్ చేయండి. ఓకే అండి, అండ్ సో డిటిడిసి ద్వారా సర్వీస్ చేస్తాము. అది లేని ఆ సర్వీస్ లేని లొకాలిటీస్కి పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. కంపల్సరీ మీరు ఏదైనా కనుక మీ ఏరియాలో డిటిడిసి లేదు అంటే ఖచ్చితంగా మీరు ఇన్ఫామ్ చేయవలసి ఉంటుందండి. ఓకే, సో ఇంకా అందరూ లైవ్లో ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. ఈరోజైతే ఒక మంచి శ్రావణం సేల్తో వచ్చాను. మన సారీస్ లాస్ట్ టైం ఆషాఢంలో పెట్టిన సేల్ అయితే సూపర్ డూపర్ హిట్ అయింది. చాలా మంచిగా అందరూ రిసీవ్ చేసుకున్నారు. బాగా మనకి సారీస్ అయితే బాగా సేల్ అయ్యాయి. ఓకే అండి. సో ఇప్పుడు మరికొన్ని సారీస్ వాటి మీద కూడా మనకి మంచి ఆశ మీకు శ్రావణం సేల్లా పెట్టాను. మీకు నచ్చితే కనుక చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి. సో అందరూ లైవ్లో ఫాస్ట్గా జాయిన్ అయిపోండి ma'am. One minute and one మినిట్లో స్టార్ట్ చేసేద్దామండి లైవ్. ఓకే. సో ఈరోజు మన ఆఫర్ ఏంటంటే ఎనీ టూ సారీస్. ఓకే అండి. ఎనీ టూ సారీస్ మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో, అంటే మీకు థౌజండ్కి టూ సారీస్ అనేవి వచ్చేస్తాయి. ఓకే అండి. చక్కగా మీకు నచ్చిన సారీని బుక్ చేసుకోండి. చిన్న లైవ్ ఉంటుంది, వెరీ షార్ట్ లైవ్. ఓకే అండి. సో లిమిటెడ్ కలెక్షన్ ఉంది, వాటిని మీకు ఆఫర్ పెట్టేశాను మంచి రీజనబుల్ ప్రైజెస్లో. నచ్చితే కనుక అసలు మిస్ చేసుకోవద్దు. కమింగ్ టు ఫస్ట్ సారీ అండి. సో మనం డిటిడిసి ద్వారా సర్వీస్ చేస్తామండి. మీరు బుక్ చేసుకున్న రోజే మాకు సారీ అనేది డిస్పాచ్ అయిపోతుంది. ఓకే అండి. సేమ్ డే మీకు డిస్పాచ్ అయిపోతుంది సారీ. అండ్ ట్రాక్ నెంబర్ కూడా ఇచ్చేస్తాము మీకు. ఏమంటారు, మీకు మినిమం త్రీ వర్కింగ్ డేస్లో సారీ అనేది రీచ్ అయిపోతుందండి. మిడిల్లో మీకు సండే రాకుంటే కనుక త్రీ మినిమం వర్కింగ్ డేస్లోనే మీకు సారీ అనేది రీచ్ అయిపోతుంది. ఓకే అండి. నచ్చితే కనుక చక్కగా బుక్ చేసుకోవచ్చు. మంచి ఆఫర్, అసలు మిస్ చేసుకోకండి. చక్కగా పర్చ నచ్చిన సారీస్ని పిక్ చేసేసుకోండి. మంచిగా స్క్రీన్ షాట్ పెట్టేసి ఆ నెంబర్ని మన నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సో ఆ స్క్రీన్ షాట్ని మన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చి మీకు మంచి డోలాలో వస్తుంది. ఓకే, ప్రీమియం క్వాలిటీ డోలా వస్తుంది. సో ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ కూడా మనకి మంచిగా ట్రెండ్ అవుతుందండి. ఓకే. సో చాలా మంచి సిక్స్ ఎయిటీ అలా సేల్ చేస్తున్నారు. నేను any sari any two saris మీకు మంచిగా వన్ మినిట్ అండి. చూడండి మనం ఏ సారీ ఎంత కాస్ట్ కూడా సేల్ చేసాము. సెవెన్ ఫిఫ్టీలో సేల్ చేసామండి సారీస్. సో మనం మల్టిపుల్స్ ఉన్నాయి మన దగ్గర, టూ టూ త్రీ పీసెస్ వరకు ఉన్నట్టున్నాయండి. సో నచ్చితే అసలు మిస్ చేసుకోవద్దు. Any two saris triple nine free shipping అండి. Any three two saris triple nine free షిప్పింగ్లో. ఇది వచ్చి మంచి డోలా వస్తుందండి. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో సారీ అంతా జరీ లైన్స్ వస్తాయి, హారిజంటల్ జరీ లైన్స్. ఓకే అండి. బోత్ సైడ్స్ పింక్ కాంట్రాస్ట్తో బార్డర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఓకే అండి. చాలా మంచిగా వస్తుంది. మీకు పళ్ళు అంటూ ప్రత్యేకంగా ఏమీ లేకుండా సో రన్నింగ్ శారీలోనే మీకు టాజిల్స్ అనేవి అటాచ్ అటాచ్ చేసి మీకు పళ్ళు కింద ఇండికేషన్ అనమాట. ఓకే. సో చాలా బాగుంటుంది, మంచి గ్రాండ్ లుక్ ఉన్న శారీ. సో ఫెస్టివ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
సారీ పర్నా కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ ఉంటుంది. Very flexible and very light weight. మంచి ఆరెంజ్ పింక్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో నచ్చితే కనుక మీకు డోలాలో వస్తుందండి ఇది. దీనికి కాంబినేషన్గా మీకు మంచి సిల్వర్ బుట్టి బ్లౌజ్ కూడా వస్తుంది. చూడండి, మంచిగా సిల్వర్ బుట్టి, I mean silver కాదు, మీకు పింక్ మీద బుట్టీలో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా. సో నేను చూపించిన ఎనీ టూ సారీస్ పిక్ చేసుకోండి, దానికి మీకు only triple triple nine free షిప్పింగ్లోనే any two saris. నేను చూపించబోయే ఏ సారీ అయినా సరే టూ సారీస్ పిక్ చేసుకోండి, త్రిబుల్ నైన్కే వచ్చేస్తుంది. ఓకేండి, నచ్చితే చక్కగా పర్చేస్ చేసుకోండి. మంచి ఆఫర్ అసలు మిస్ చేసుకోవద్దు. Triple nine free shipping, two saris triple nine అండి. కొంచెం శ్రద్ధగా వినండి. Two saris triple nine, you must buy two saris ma'am. Okay, మీరు ఖచ్చితంగా టూ సారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. వన్ మోర్ అండి, రంగోలీ ఫ్యాబ్రిక్ వస్తుంది, రంగ్ రంగోలీ జార్జెట్ వస్తుంది. ఇది రంగోలీ సిల్క్లో సారీ అంతా. సో డ్యూయల్ షేడ్లో వస్తుంది, టై అండ్ డై కాన్సెప్ట్లో. ఓకే అండి, డై కాన్సెప్ట్ ఇదంతా కూడా మీకు మంచిగా peacock blue and brinjal shade కాంబినేషన్లో వస్తుంది. సారీ అంతా moti work and scallop sari all over. Okay అండి, సో కొత్త సారీస్ ఏమీ కాదు, నేను ఆల్రెడీ చూపించిన సారీస్, రీసెంట్ డేస్లో చూపించిన సారీస్ నేను ఆఫర్ పెట్టానండి, చూడొచ్చు. ఓకే, సో దీని బ్లౌజ్ వచ్చి మీకు ఏ విధంగా. సో ఇవన్నీ మల్టిపుల్స్ తెచ్చామండి మనం, సేల్ అవ్వగా ఒక్కొక్కటి టూ టూ పీసెస్ అలా ఉన్నాయి. సో దానివల్ల ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది. Two saris triple nine free shipping. Okay అండి, సారీ ఆల్ ఓవర్ స్కాలప్ వస్తుంది మోటీ వర్క్తో, చాలా బాగుంటుంది. సో కలెక్షన్ వస్తే ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. చూడండి, స్క్రీన్ మీద ఇలా డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే అండి, హాయ్ మ్యామ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome back to Sri Vaibhavlakshmi sarees. Thank you so much for coming our live అండి. సో చూడండి, ఇది మీకు ఇవన్నీ కూడా రీసెంట్ డేస్లో చూపించిన బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ ఇప్పుడు మంచి ఆఫర్లో పెట్టేసాము. చూడండి, ఇది వచ్చి మీకు కలంకారీ ప్యాటర్న్లో బోత్ సైడ్స్ మీకు కంచి బార్డర్స్తో చాలా బాగుంటుంది. ఫుల్ మీకు ఫస్ట్గానే ఇది వస్తుంది. ఇది మీకు మంచి పళ్ళు అండి. Okay, sari all over black and maroon colour కాంబినేషన్లో ఏ విధమైన నిజాం బా ప్రింట్స్ వస్తాయి అండ్ బోత్ సైడ్స్ మంచి కంచి బార్డర్స్ వస్తాయి, చాలా బాగుంటుందండి. ఓకే, చాలా light weight and journey purpose and office going ఉమెన్స్కి అయ్యి చాలా బాగుంటుంది. Very washable also, washable also అండి. సో ఈ ప్రింట్ అనేది మనం సిల్క్ సారీస్ దగ్గర నుంచి ఏమంటారు నెల్లూరు సిల్క్ సారీస్ నెల్లూరు సిల్క్ సారీస్ వరకు ప్రతి సారీ మీద మనం బాగా ప్రింట్స్ అవి వచ్చేసాయి. మంచి ట్రెండ్ అయిన ప్రింట్స్ అండి ఇవి. ఓకే, సో మంచి ట్రెడిషనల్గా బోర్డర్స్ కూడా వస్తున్నాయి. Black and maroon colour combination అండి. శారీ ఆల్ ఓవర్ ఇదే ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. బ్లాక్ లవర్స్కి అయితే మంచి శారీ. ఓకే చూడండి, మంచి మరూన్ కలర్ అండ్ పోల్కా డాట్స్తో బ్లౌజ్, హ్యాండ్ పర్స్ కూడా బార్డర్స్ వస్తాయి. Okay, two saris two saris triple nine free shipping. So దీంట్లో colour combinations one by one చూపిస్తానండి. ఇది వచ్చి maroon and blue colour combination అండి. Maroon and blue colour combination. So చాలా బాగుంటుంది, very light weight, washable also. Okay, so మీకు జర్నీ పర్పస్ అయినా సరే చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి ఎక్సలెంట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, విసుగు అనేది ఉండదు, బాడీ హగ్గింగ్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే వాష్, ఫ్రీ వాష్ అండి ఇదంతా. ఓకే చూడండి చక్కగా చాలా బాగుంటుంది. మరూన్కి blue colour combination, sari all over pattern చూడండి డిఫరెంట్గా. ఓకే, పళ్ళు మీకు బ్లూ కలర్ మీద రెడ్ కలర్తో పోల్కా డాట్స్. ఓకే అండి, any two saris triple nine free shipping. మీరు ఖచ్చితంగా టూ సారీస్ తీసుకోవాలి మ్యామ్, అప్పుడే మీకు ఆ ప్రైస్కి వస్తుంది. లేదంటే ఈ సారీస్ ఒక్కొక్కటి సెవెన్ ఫిఫ్టీ are range ఇప్పటికీ సేల్ చేస్తాము. ఓకే అండి. సో ఇవన్నీ కూడా ఎప్పుడో సారీస్ కాదండి, ప్రజెంట్ రీసెంట్ డేస్లో చూపించిన సారీసే. సో మీకు ఆఫీస్ గోయింగ్ సేల్ పెట్టాము చూసుకోండి. టుమారో వస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్లో చాలా సారీస్ పెట్టబోతున్నాను. టుమారో లైవ్ కూడా మిస్ అవ్వకండి. సో కలర్ వచ్చి మీకు మంచి మస్టర్డ్ ఎల్లో కలర్కి చాక్లెట్ బ్రౌన్ బార్డర్స్. ఓకేండి, మస్టర్డ్ ఎల్లో కలర్కి chocolate brown borders. So same కాంట్రాస్ట్లోనే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ పళ్ళు, sari all over Nizam prints. ఓకేండి, పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంటుంది. Pick any two saris triple nine only. Pick any two saris for triple nine only. Okay అండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే అండి, లైక్ చేయండి అండ్ ప్లీజ్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతాయి అనుకుంటే వాటికి వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేయండి. అండ్ మౌత్ పబ్లిసిటీ ద్వారానే మనం మంచిగా డెవలప్ అవుతాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి మ్యామ్. ఓకే అండి.
మన ఛానల్ ఒక సో ఒక పది మందికి అలా షేర్ వెళ్తే మనకి సారీస్ అనేవి అందరికీ రీచ్ అవుతాయి కదా. జస్ట్ మీరు ఇచ్చే లైక్ బటన్ అనేది అది చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. మీరు ఇచ్చే లైక్ అండ్ లైక్ అనేది సో చాలామందికి చూడడానికి వీలవుతుంది, యూజ్ అవుతుంది. అది నా ఛానల్కి మంచి ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్కి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ఇది మంచి కలర్కి బ్లూ కలర్. సో మీకు ప్రీవియస్గా చూపించింది డిఫరెంట్, ఇది ఒకటి డిఫరెంట్. ఓకే, బార్డర్స్ కానీ మీకు డిజైన్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది ఒక రకమైన ప్యాటర్న్. ఓకే అండి, సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చి సేమ్ వస్తుంది, మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది మ్యామ్. ఇదంతా కూడా మీకు మంచి మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Sari all over elephant pattern వస్తుంది. అండ్ బాటమ్ అంతా కూడా చక్కగా పిచ్చివాయి కాన్సెప్ట్ వస్తుంది. బ్లూ కలర్ కంచి బార్డర్స్, పళ్ళు, బ్లౌజ్ వచ్చి మీకు అవుట్లైన్ వర్క్ వస్తుంది. ఓకే, మీకు కలంకారీ అవుట్లైన్ వర్క్ వస్తుంది. And both sides equal borders వస్తాయి, చాలా బాగుంటుంది. ఓకే, ఇవన్నీ స్కూల్ గోయింగ్ టీచర్స్ కానీ ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటుంది. Washable only ma'am. So pick any two saris for triple nine only. Triple nine ma'am, only triple nine. ఒక్కసారి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, బట్ మీకు టూ సారీస్ తీసుకుంటే మంచి ఆఫర్ త్రిబుల్ నైన్కి వచ్చేస్తుంది. ఓకే అండి, ఆఫర్ని వినండి, చక్కగా పర్చేస్ చేసుకోండి. సో మీకు అంటే మీరు మీ ఫ్రెండ్స్, మీరు మీ రిలేషన్స్, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అలా గ్యాదర్ అయ్యి చక్కగా టూ టూ శారీసే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, చక్కగా తీసుకోవచ్చు. ఇది వచ్చి మీకు మంచి డార్క్ లావెండర్ కలర్ అండి. Dark lavender colour, both sides equal borders with black colour contrast. Okay అండి, శారీ ఆల్ ఓవర్, పళ్ళు, ఓకే, బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి మీకు హాఫ్ వైట్ మీద black line out line work వస్తుంది బ్లాక్తో, అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్స్ కూడా. ఓకే అండి, washable only. Pick any two saris for triple nine only. Okay అండి, సో ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ అనే పేరుతో మంగళగిరి సిల్క్ అనేలాగా మీకు ఫ్యాబ్రిక్ వచ్చి మహేశ్వరి సిల్క్ వస్తుంది. అండ్ దీని పేరు అయితే మనకి మంగళగిరి సిల్క్ అని పెట్టారు. ఓకే, సో ఆ విధంగా సేల్ అవుతున్నాయి మార్కెట్లో ప్రజెంట్. ఇప్పటికీ కూడా సెవెన్ ఫిఫ్టీకి అలా సేల్ చేస్తున్నారండి. మనం టూ శారీస్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాము. అసలు ఇలాంటి ఆఫర్ అసలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ అంటే మీకు యూజ్ అయ్యేలా ఉండాలి. సో ఆ విధంగా మనం పెట్టాము, చూసుకోవచ్చు మంచిగా. Black and maroon colour combination, sari all over, పళ్ళు, బ్లౌజ్. ఓకే అండి, Pick any two sarees for triple nine. Pick any two sarees for triple nine ma'am. Okay, triple నైన్కి టూ సారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఆల్సో. గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్కి maroon colour concept, maroon colour contrast. Okay అండి, కలర్ వచ్చి మీకు మంచిగా బాటిల్ గ్రీన్ వస్తుంది, మరూన్ కలర్ కంచి బార్డర్స్ వస్తాయి, శారీ ఆల్ ఓవర్ నిజాం ప్రింట్స్ వస్తాయి. నెక్స్ట్ రిచ్ కలంకారీ పళ్ళు.